శక్తివంతమైన సుసంపన్నమైన జీవితం కోసము ప్రతిరోజు చదవాల్సిన లలితా సహస్రనామాలు స్తోత్రము భావము 50, 51. దుష్టదూరా దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధిక వర్జిత. దుష్టదూర దుర్జనులకు దూరముగా ఉన్నది. దురాచార శమని తన భక్తులచే తెలిసి తెలియక చేయబడిన దురాచారముల వల్ల కలిగిన పాపములను పోగొట్టున్నది. దోషవర్జిత రాగద్వేషాది దోషములు లేనిది. సర్వజ్ఞ భూత భవిష్యత్తు వర్తమానములన్నీ తెలిసినది. సాంద్ర కరుణ విస్తారమైన కరుణ భక్తులయందు కలది. సమానాదార్జి వర్జిత తనతో సమానములు కాని సమానులు కాని అధికులు కాని లేని పరాశక్తి. సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతిప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్ర స్వరూపిణి. సర్వశక్తిమయి సకల శక్తులు తనలోనే ఇముడ్చుకున్న శ్రీశక్తి. సర్వమంగళ సర్వశుభములు కలిగించినది. సద్గతిప్రద భక్తులకు సద్గతులను ప్రసాదించేది. సర్వేశ్వరి సకల ప్రపంచానికి తల్లి. సర్వమయి సమస్త జగమున వ్యాపించి ఉన్నది కాన సర్వములు ఆమెనే. సర్వమంత్ర స్వరూపిణి అన్ని మంత్రములు తానే అయిన శ్రీ లలితా తల్లి.